కొన్ని వందల సంవత్సరాల నుండి జిన్నారం పోలీస్ స్టేషన్ ముందు ఈ గుడి నిర్మాణం జరిగి ఉండే. అప్పటి నుండి ఇప్పటి వరకు మరి ఈ మండలం ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గుడి దగ్గర ఏ సమస్య వచ్చినా, మండలంలోని ప్రజలకు ఏ చిన్న సమస్య వచ్చినా ఈ గుడి కాడ కూర్చుంటే తీరిపోయేది. అమ్మవారు అంత పవిత్రత ఉంటుంది. మరి అలాంటి అమ్మవారి గుడిని మా గ్రామస్తులందరూ కలిసి కూర్చొని ఈ గుడి కట్టాలనే ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాతల సహకారంతో ఈ గుడిని స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న మా సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఆ క్రమంలోనే గుడి లేట్ అయింది. దీన్ని ఏ విధంగానన్నా చేసి పూర్తి చేయాలి. మరి 3 సంవత్సరాల నుంచి బోనాలు జరుపుకోవడం లేదు. మరి తప్పనిసరి మళ్ళొకసారి అమ్మవారికి మొక్కుకొని బయలుదేరి మరి అన్న దగ్గరికి వెళ్ళడం జరిగింది, కుమారన్న దగ్గరికి వెళ్ళడం జరిగింది. అన్న ఒకటే మాట చెప్పిండు, తప్పనిసరిగా ఈ పోచమ్మ గుడికి నా సహాయ సహకారాలు ఉంటాయి మీ అందరికీ, నేను వస్తా, గుడిని చూస్తా అన్న, మేము ఈ గుడి నిర్మాణంలో భాగంగా ఈ శిఖరానే మీ పేరు పెడుతున్నామని అని చెప్పడంగానే నేను 1,00,000 రూపాయలు ఈ గుడికి ఇస్తా అని చెప్పేసి ముందుకొచ్చి ఈ రోజు మా జిన్నారం గ్రామానికి గుడి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి 1,00,000 రూపాయలు ఇచ్చిన మా మెట్టు కుమారన్న గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా గ్రామస్తులందరి తరఫున మీకు రుణపడి ఉంటామన్నా. మీరు మీ సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మా గ్రామానికి, మా కార్యకర్తలకు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, మీ పెద్ద దృష్టితోని ఇప్పుడు ఎంతో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలలో ఉన్నప్పటికీ కూడా అన్న ఇచ్చిన మాట ప్రకారం జిన్నారం వచ్చి మరి పోచమ్మ గుడి కోసం 1,00,000 రూపాయలు ఇచ్చినందుకు మళ్ళొకసారి కుమారన్నకు, మెట్టు కుమారన్నకు మేము ఈ కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ గుడిని తొందరలోనే ఇంకా కొంతమంది దాతల సహాయ సహకారాలు తీసుకొని పూర్తి చేస్తాం. అన్న ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడైనా ఏదైనా చిన్న లోటుపాటు జరిగి మాకు కొద్దిగా గుడి ఇబ్బంది అయితే కూడా మీరు ఎవరి చేతనన్నా, మీరే కాకుండా ఇంకోరన్నా దాతల చేత కూడా ఈ గుడిని కంప్లీట్ చేసేంత వరకు మీ సహాయ సహకారం ఉండాలని, మీ సహకారం మాకు ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు, మీతో పాటు వచ్చిన శ్రీనివాస్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
గ్రామంలో గత 3 సంవత్సరాల క్రితం మరి పోచమ్మ టెంపుల్ మరి మాల వాళ్ళది గుడి పెద్ద నిర్మాణం చేయాలని చెప్పి గ్రామస్తులందరం కూడా ఏకమే అనుకొని ఈ గుడి తీసేయడం జరిగింది. మరి ఈ గుడికి చాలామంది పెద్దలు సహకారం చేస్తారు. దానిలో భాగంగానే ఈరోజు మన మెట్టు కుమారన్న గారు ఇక్కడికి వచ్చి శిఖరానికి 100 రూపాయలు సాయం చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి అదేవిధంగా 1,00,000 రూపాయలు మరి మెట్టు కుమారన్న టెంపుల్కు సాయం చేయడం జరిగింది. అదేవిధంగా మా గుడికి సాయం చేసిన అన్న వాళ్ళ కుటుంబాన్ని చల్లగా అమ్మవారు మొక్కుంటున్నాం. అదేవిధంగా ఈ గుడికి అందరూ కూడా మాల మాదిగలు అందరూ కూడా ఏకమై మరి కొన్ని 2 నెలలు కష్టపడేది అందరం గుడి ఇది ఏ ఒక్కరు అనుకుంటే కాదు కాబట్టి అందరూ సహకరించి మరి మనం డబ్బులు ఇవ్వకున్నా మనలో భాగంగా మరి అమ్మవారికి మన వంతు కష్టం టైం ఇచ్చినట్టయితే ఈ గుడి ఆగేది. 2 నెలలు అందరూ ఏకమై కులమతాలకు పాటలకు అదే అందరూ సాయం చేసి ఈ గుడి నిర్మాణంలో పాల్గొని చెప్పేసి జిన్నారం గ్రామస్తులు ప్రతి చెప్పడం జరుగుతుంది.
కూలగొట్టి కొత్త కొత్త గుడి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి చిందన గ్రామంలో ఏ గుడి లేనట్టుగా ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఈ గుడికి సహాయాలు అందించినటువంటి దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు మన కార్పొరేటర్ కుమారన్న 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది గుడికి. ఈ గుడి చందా రాసినటువంటి కుమారన్నకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, వారి కుటుంబం చల్లగా ఉండాలని, అమ్మవారు దీవించాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాలను ఈ ముందు నడిపిస్తున్నటువంటి వెంకటేష్ గౌడ్, అలాగే మాజీ ఎంపీ శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే గుడి సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.